అనేక హామీలు ఇచ్చి విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మున్సిపల్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్, BRS జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి అన్నారు. ఈ మేరకు భూపాలపల్లి మున్సిపాలిటీలోని నాలుగవ వార్డులో BRS పార్టీ అభ్యర్థి శశికాంత్ను గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం చేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక విధాలుగా మాయమాటలు చెప్పి గెలవాలనే ప్రయత్నంలో భాగంగా ప్రజల వద్దకు వచ్చి అనేక హామీలు ఇస్తున్నారని, అయితే ఏడుస్తూ కాళ్లు మొక్కే నాయకులను ప్రజలెవరూ నమ్మొద్దన్నారు. సింగరేణి గోడ తొలగిస్తాం, రెండు లక్షల రూపాయలు ఇప్పిస్తామని అమలు కాని హామీలు ఇస్తున్నారని, అయితే ఇప్పటికే మహిళలు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడో ప్రచారానికి వచ్చే కాంగ్రెస్ నాయకులను అడగాలన్నారు.
మరి వాళ్ళ కాంగ్రెస్ నుంచి వచ్చే అభ్యర్థి గురించి ఒకసారి చాలా లోతుగా ఆలోచన చేయాలి. ఆయన ఎక్కడ పోటీ చేసిండు, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాడు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ వచ్చి నేను ఈ గోడ తీస్తా, సింగరేణి గోడ తీస్తా సాధ్యమేనానమ్మా? అంటే గట్లా కేటీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కదా చెప్పి మాటలు ఆరు గ్యారంటీలు ఇయ్యలే. నేను లక్ష రూపాయలు ఇస్తా, లక్ష రూపాయలు వాళ్ళు ఇస్తారు, నేను తులం బంగారం ఇస్తా, నేను స్కూటీలు ఇస్తా, నేను అదేవిధంగా నాలుగు వేల పెన్షన్లు ఇస్తా, ఇచ్చిండా? వంద రోజులలో అన్ని ఇస్తా అన్నాడు. రెండు లక్షలు ఎవరు ఇప్పిస్తారట? ఎవరు కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆయన? నువ్వు అడగాలి అమ్మ, అమ్మ మీకు అన్ని తెలుసు కదా, నువ్వు వంద రోజులలో ఇరవై ఐదు వందలు వేపిస్తానన్నావు, గవి ఎవిరా బిడ్డకి ఇప్పుడు నువ్వు రెండు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చావురా నాయన అని అడగాలి. మీరు అడగకుండా మీరు అట్లా ఇస్తారా అని అనొద్దమ్మా, అడగాలి, మీరు వాళ్ళని అడగాలి. మీరు నువ్వు మొన్న మీ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ ఏమైనాయి? ఒక్కొక్క మహిళకు దగ్గర దగ్గర అరవై లక్షలు బాకీ పడి ఉన్నారు. మీరు ఫస్ట్ గవి కట్టు, గవి కట్టినాక మాకు రెండు లక్షలు ఇప్పిద్దు అని గవి అడగాలి. ఇవాళ మొత్తం ఏమంటారమ్మా, అక్కడ అక్కడ పోతా అంటారు. ఈ సత్యనారాయణ రావు అనేటోడు వచ్చినాక కలెక్టరేట్ కట్టినప్పుడు మా రెక్కలు ముక్కలు చేసుకొని దాంట్లో మేము కష్టపడి పనిచేసినాం. పని చేసినాక దాంట్లో మమ్మల్ని పెట్టుకున్నారు. పెట్టుకున్నాక ఆరు నెలలు అయినాక గీ ముఖ్య గీ గెలిచిన ఎమ్మెల్యే వచ్చినాక మమ్మల్ని పని తీసేసిండు అని పాపం గోడు గోడున ఏడ్చుకుంటూ చెప్తా ఉన్నారు. అంటే బాధ అవుతుందమ్మా, సొమ్మొక్కరిది సోకొక్కరిది అన్నట్టు ఉంటుంది చూసినావా, గట్లున్నది వీళ్ళ కథ. ఘటన అయిపోయింది కదమ్మా. ఇవాళ కా ఇవాళ కలెక్టరేట్ కట్టింది KCR గారు ఉన్నప్పుడు, మరి గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేకి దాని మీద ఏం ఉన్నదని అక్కడ బుద్ధారం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాడమ్మా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే వీళ్ళకి ఎక్కడ కూడా అవగాహన లేదు, పని చేద్దాం చేసే అనుభవం లేదు, పని చేసేటువంటి అవగాహన చేయాలనుకునే సత్సంకల్పం లేదు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు ఏ పనులు చేయరమ్మా, వట్టిగానే రెండు నెలలు ఉట్టిగానే గడిపినరు. కాళేశ్వరం కూలిపోయిందని కాసేపు గడిపినరు, అక్కడ మళ్ళీ ఈ కార్ రేస్లో ఏదో జరిగిందని అది కాసేపు జరిపినరు, మళ్ళీ నిన్న మొన్న ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఏమైనా ఎన్నికలు వస్తాయంటే ఏదైనా ఒక కేసు ముందర పెడతారు, ఏదైనా ముందర పెట్టగానే అయ్యో అవునా అట అట అని, ఎందుకంటే అందరూ అట ఆలోచించాలి కదా ప్రజలు, అట ఆలోచించే ఆలోచింపజేసే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఎక్కడ కూడా పని చేయాలనే అమ్మా అగ్గో మంచిగా చెప్పిండు. నేను అది చెప్పబోతాను, మీరు చెప్పిండ్రు. మెస్సీని తీసుకొచ్చిండు అమ్మ. గా మెస్సీని ఎవరు తీసుకురమ్మన్నారు? గా ఫుట్బాల్ ఎవరు పెట్టమన్నారు? ఆ రేవంత్ రెడ్డి అట ఏమో జర రెండు బాల్ గిట్ల తంతాడట. ఆ రెండు బాళ్ళు తన్నేతందుకు ఆ మెస్సీని తీసుకొచ్చి పది కోట్ల సింగరేణి నిధులు తీసుకుపోయి గడబెట్టిండు. ఏమన్నా అవసరమేనా? సింగరేణి డేని ఎంత ఘనంగా చేసుకునేది మనం, సింగరేణి డేని ఎంత ఘనంగా చేసుకునేది, సింగరేణి డే కూడా చేయలేనటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి దాపరిచ్చిండు మన రాష్ట్రానికి. మొలుగుల మీటింగ్ కని వచ్చిండు, మొలుగు సమ్మక్క సారక్క అప్పుడు వచ్చిండు ముఖ్యమంత్రి. ఏం చెప్పిపోయిండు అప్పుడు? మన భూపాలపల్లికి ఏమైనా నిధులు తెస్తాడు కావచ్చు, ఇంకేమైనా చేస్తాడని మనం అనుకున్నాం. భూపాలపల్లి జిల్లా వద్దటమ్మా, అశాస్త్రీయంగా జరిగింది, ఈ జిల్లాలే వద్దు, మళ్ళా మళ్ళా జిల్లాలను తీసేసి కొన్ని అట తగ్గిస్తాడట. ఎందుకు తగ్గిస్తాడు? భూపాలపల్లిని ఇవాళ వస్తే భూపాలపల్లి కలెక్టరేట్ వచ్చింది, భూపాలపల్లి ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, భూపాలపల్లి ఇవాళ మున్సిపాలిటీ అయింది, భూపాలపల్లి ఒక ఎస్పీ ఆఫీస్ వచ్చింది. ఇవాళ ఎంత అభివృద్ధి చెందిందమ్మా భూపాలపల్లి. ఒకప్పుడు పదిహేను ఏళ్ళ కింద ఉన్న భూపాలపల్లికి నేటి భూపాలపల్లికి ఏం తేడా లేదా? ఎంత మార్పు జరిగింది. ఇవాళ వచ్చింది తలకాయ లేని ముఖ్యమంత్రి అంటాడు కదా, ఇవాళ జిల్లాను తీసేస్తా అంటాడు. జిల్లాను తీసేస్తే ఊకుందామా మనం అందరం? ఊకుందాం? ఒకసారి ఆలోచన చేయాలి మీరంతా, ఊకోవద్దు. కాబట్టి వాళ్ళ గట్లాంటి అన్ని లేకుంటే తెలంగాణ తల్లి కట ఏందో కిరీటం ఉన్నది, మళ్ళీ లేకుంటే గొలుసులు ఉన్నాయి, కమ్మలు ఉన్నాయని తీసేసి ఏందో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాడు. ఏమన్నా తలకాయ ఉన్నదా అమ్మాయి నాకు? చేయవలసిన పనులు నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైనా నువ్వు గవి చేయమంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుతా, లేకపోతే జిల్లాలను తీసేస్తా, ఇవేనా మాట్లాడతారా అమ్మ? ఏమి అన్ని ఇట్లాంటి మాటలు మాట్లాడుతారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలల్లా ఖచ్చితంగా మన BRS జెండా ఎగరాలంటే ఇక్కడ నుంచి శశికాంత్ గెలవాలి. శశికాంత్ గెలిస్తే, ఎందుకంటే తన ఉద్యమంలో ఆయనకు అనుభవం ఉన్నది, సింగరేణి ఎంప్లాయీ, ఇక్కడ పనిచేసిండు, వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ సుపరిచితుడు గురుస్వామి గారు, ఖచ్చితంగా పనిచేసి పెడతాడు. ఇప్పుడు వచ్చే ఇద్దరు అభ్యర్థులకి ఓటేస్తే మీ ఓటు దుర్వినియోగం అయినట్టే. సద్వినియోగం కావాలంటే ఖచ్చితంగా మరి శశికాంత్కు కారు గుర్తు మీద ఓటేసి మనం గెలిపించడానికి వచ్చినాం.